మహిళా ప్రపంచకప్ క్రికెట్ పోటీలకు విశాఖ ఆతిథ్యం ఇవ్వనుందని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. రానున్న రోజుల్లో విశాఖలో మరిన్ని ఐపీఎల్ మ్యాచ్ల నిర్వహణకు జైషా అంగీకారం తెలిపారన్నారు. ఏపీని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చేందుకు ముఖ్యమంత్రి శ్రమిస్తున్నారని వెల్లడించారు. రాష్ట్ర యువత దశ దిశ అన్నట్లుగా క్రీడలను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నామని చెప్పారు. అమరావతి ప్రీమియర్ లీగ్ పేరిట జర్నలిస్టులకు నిర్వహించిన క్రికెట్ పోటీల ముగింపు వేడుకలకు ఎంపీ హాజరయ్యారు. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. పోటీల్లో మొత్తం 10 జట్లకు సంబంధించి దాదాపు 200 మంది పాల్గొన్నారు. 3 రోజుల పాటు జరిగిన 10 మ్యాచ్ల్లో రాజధాని మీడియా జట్టు, అమరావతి మీడియా జట్టు తొలి 2 స్థానాల్లో నిలిచాయి. బెజవాడ మీడియా జట్టు మూడో స్థానం దక్కించుకుంది.
స్టేడియం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మనం ఇచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి ఒకటే చెప్పారు జైషా గారు. ఆ రోజు రెండో మ్యాచ్ చూడటానికి జైషా గారు, లోకేష్ గారు అందరూ వచ్చారు. మీకు మరిన్ని మ్యాచ్లు వస్తాయని చెప్పారు. అదేవిధంగా ఉమెన్స్ వరల్డ్ కప్లో మ్యాచ్లు కూడా వైజాగ్ అలాట్ అవుతాయి. త్వరలో వన్డే మ్యాచ్లు, 20-20 మ్యాచ్లు కూడా అలాట్ అవుతాయి. బీసీసీఐ వారి సహకారంతో వైజాగ్లో మరిన్ని మ్యాచ్లు వచ్చే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి వన్నె తెచ్చే విధంగా కృషి చేస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ని క్రీడాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే వ్యవహారంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పడుతున్న శ్రమకు తోడ్పాటు ఇది. మీరందరూ కూడా వాళ్ళు ఇక్కడ ఆడటం వల్ల, వాళ్ళ రకరకాల మీడియాల్లో కానీ ఇటువంటి వార్తలు రావటం వల్ల మొన్న కూడా చూసాం, ఎమ్మెల్యేలతో క్రీడలు ఆడిచ్చారు. అప్పుడు కూడా చాలా బ్రహ్మాండంగా మీడియా కవరేజ్ వచ్చి రాష్ట్రంలో యువతకి ఒక దిశ నిర్దేశం చేసే విధంగా ఇవాళ ఇక్కడ పోటీలు జరిగినాయి. రాబోయే కాలంలో రేపు 2-3 సంవత్సరాల్లో ఇక్కడ కానీ వైజాగ్లో కానీ మీరు 2-3 టీమ్స్ లాగా ఆడాలి. ఒక ఐపీఎల్ ఏ విధంగా జరుగుతుందో మీ యొక్క అమరావతి ప్రీమియర్ లీగ్ కూడా అదే విధంగా జరుగుతా అన్ని చోట్ల ఉన్న జర్నలిస్టులకు ఒక 3 రోజులు రిలీఫ్ వచ్చే విధంగా ఈ టోర్నమెంట్ జరిగి చక్కని ఆహ్లాదకర వాతావరణం జరగాలని కోరుకుంటూ.